ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ సరస్వతీదేవియే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ guru charittra యాభైవ అధ్యాయము. పూర్వము అవంతిపురంలో ఒక బ్రాహ్మణుడు పింగళ అనే వేసకు వసుడై స్వధర్మాన్ని విడిచిపెట్టాడు. అతడు గృహస్థు అయ్యుండి కూడా తన భార్యను విడిచిపెట్టి ఆ వేస ఇంటి వద్దనే తాగిపడి ఉండేవాడు. ఒకనాడు సంధ్యవేళ వృషభయోగి అటుగా వెళ్తుంటే చూసి ఆ నామమాత్ర బ్రాహ్మణుడు వేశ్య ఆయనకు భక్తితో నమస్కరించి ఇంట్లోకి తీసుకెళ్లి పూజించారు. తరువాత ఆయనకు భోజనం పెట్టి రాత్రంతా పాదసేవ చేస్తూ ఆయనను నిద్రపుచ్చారు. మరుసటి రోజు ఉదయమే ఆ యోగి వారిని ఆశీర్వదించి వెళ్ళిపోయారు. అట్టి సాధుసేవ వలన బ్రాహ్మణుడికి సద్బుద్ధి అంకురించి త్వరలో పరివర్తన చెంది కొంతకాలానికి చనిపోయాడు. మరుజన్మలో అతడు దశార్ణ దేశంలో వజ్రబాహు అనే రాజు యొక్క పట్టపురాణి అయిన సుమతీదేవి గర్భంలో పడ్డాడు. ఆమెకు మగబిడ్డ జన్మిస్తాడేమో అన్న అసూయతో ఆ రాజుగారి రెండవ భార్య ఆమెకు విషం పెట్టింది. కానీ అందువలన పట్టమహిషి స్పృహ లేకుండా పడిందే కానీ ఆమె గర్భంలోని పిండానికి ప్రాణాపాయం కలగలేదు. అయితే ఆమెకు పుట్టిన బిడ్డకు శరీరమంతా పుండ్లు లేచాయి. రాజు దుఃఖించి ఎన్నో చికిత్సలు చేయించినా తల్లి బిడ్డలకు ఒళ్ళంతా పురుగులు పడి చీము కారుతూ దుర్వాసనగా ఉండేది. పూర్వజన్మలో చేసిన పాపాలే అందుకు కారణమని, వారిని చూడటం కూడా పాపమే అని తలచి రాజు వాళ్లను భయంకరమైన అడవిలో విడిచిపెట్టాడు. అందుకు రాజుగారి రెండవ భార్య ఎంతో సంతోషించింది. ఎన్నడూ కాలైనా కింద పెట్టని మహారాణి అడవిలో ఆకలితో మాడిపోయింది. అయినప్పటికీ ఆమె ఆమె బిడ్డను చంకన పెట్టుకుని క్రూర జంతువుల మధ్య గర్జనల మధ్య తిరుగుతూ ఒకచోట కొందరు పశువుల కాపరులు కనపడితే వారిని తాగడానికి మంచినీళ్ళు అడిగింది. అప్పుడు వాళ్ళు చెరువుకు వెళ్లే దారి చూపారు. అందులో నీరు తాగి అక్కడకు నీళ్లకు వచ్చిన స్త్రీలను ఆమె, అమ్మా, ఈ రాజ్యంలో ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు, మీ రాజెవరు అని విచారించింది. ఆ ప్రాంతపు రాజు పద్మాకరుడనే వైశ్యుడు, ఎంతో ధర్మాత్ముడు అని తెలిసి అతనిని శరణు పొందింది. రాజు ఆమె వృత్తాంతం తెలుసుకొని జాలి చెంది ఆశ్రయమిచ్చాడు. అతడు కూడా ఆమె కొడుకుకు ఎన్ని చికిత్సలు చేయించినా నిష్ఫలమై అతడు చనిపోయాడు. ఆ తల్లి గర్భశోకంతో హృదయ విదారకంగా శోకించింది. అదృష్టవశాత్తు ఆ సమయానికి వృషభయోగి అచ్చటికి వచ్చి ఆ తల్లి శోకం విని, నువ్వు అనవసరంగా దుఃఖిస్తున్నావు. పుట్టినవాడు చనిపోయినవాడు ఎవరు? అతడెప్పుడైనా కంటికి కనపడ్డాడా? అతడి శరీరమే అనుకుంటున్నావా? జీవుడు కర్మవశాన పంచభూతాలతో చేయబడిన దేహాన్ని పొందినా ఆ కర్మ తీరిపోగానే దేహం చనిపోతుంది. అతడు ఆత్మస్వరూపం కాబట్టి అతడికి నాశనం ఉండదు. ఇక శోకమెందుకు? త్రిగుణాల వలన అతనికి కర్మబంధం చుట్టుకుంటుంది. సత్వగుణం వలన దేవత్వము, రజోగుణం వలన మానవ జన్మ, తమోగుణం వలన తిర్యక్ జన్మలు కలుగుతాయి. త్రిగుణాతీత త్రిగుణాతీత శక్తి కలిగినప్పుడే అతనికి ముక్తి లభిస్తుంది. అలా జన్మించాక అతడు చేసిన కర్మలను అనుసరించి సుఖదుఖాలతో కూడిన జన్మ పరంపర కలుగుతుంది. అలా జన్మించిన వారందరూ ఎప్పటికైనా మరణించాల్సిందే. అందువలనే వివేకవంతులు జన్మించిన వారి గురించి సంతోషం కానీ చనిపోయిన వారి గురించి దుఃఖం కానీ పొందరు.
భగవన్నామ స్మరణతో ఇహపరాలు సాధించుకోవచ్చు కదా. అలాగాక జీవులకు గల అనుబంధం వాస్తవమైతే వెనుకటి జన్మలో నువ్వు వాడికి ఏమైనావో చెప్పగలవా? ఇప్పటికైనా నా మాట విని ఊరట చెందు అని ఓదార్చాడు. అప్పుడు ఆమె, మహాత్మా, నేనొక మహారాజుకు రాణిని, అయినా చివరకు నాకీ గతి పట్టింది. అడవుల పాలైనా నా వాళ్ళందరికీ దూరమైనా బిడ్డను విడిచిపెట్టి ఉండలేక భూమిపై జీవిస్తున్నాను. అలాంటప్పుడు వీడు చనిపోతే నేనేం కావాలి? ఈ కష్ట సమయంలో మీరు పరమేశ్వరుని వలె నాకు లభించారు. దేనివలన నా దుఃఖం నశిస్తుందో దయచేసి దానిని అనుగ్రహించండి అని యోగేంద్రుని పాదాలపై పడింది. ఆ యోగి కరుణార్థ హృదయులై పిల్లవాడు పూర్వజన్మలో తన సేవకుడని తెలుసుకొని కొంచెం భస్మం మంత్రించి ఆ శవం మీద చల్లాడు. వెంటనే ఆ పిల్లవాడు లేచి కూర్చున్నాడు. అతడు ఎట్టి వ్యాధి లేకుండా స్వచ్ఛమైన శరీరంతో ఉన్నాడు. ఆ యోగి యొక్క కృపాదృష్టి వలన తల్లికి కూడా జబ్బు మాయమైంది. అప్పుడు ఆ అప్పుడు ఆ తల్లి నమస్కరించగానే యోగి కొంచెం భస్మమిచ్చి, అమ్మా, నువ్వు నీ బిడ్డ ఇది ధరించండి. మీ శరీరాలు వజ్ర సమానమై వృద్ధాప్యం చెందవు. నీ కుమారుడు ఉత్తమ గుణవంతుడై యశస్వి అయి భద్రాయువు అనే పరాక్రమవంతుడైన రాజుగా దేశాన్ని పరిపాలించి కీర్తికెక్కుతాడు అని ఆశీర్వదించి వెళ్ళిపోయాడు.